చేసి దెబ్బలు తిని కేసులు ఎదుర్కొని, ఇప్పటికీ మీ అందరి మీద కేసులు ఉన్నాయి నాకు తెలిసి, బసవయ్య గారి మీద, మీ మీద, మీ మీద, అందరి మీద.
అవును.
సో ఈ పరిస్థితుల్లో ఉన్న ఇది ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ పాటికే ఒక కంక్లూజన్, ఒక పరిష్కారం వచ్చేయాలి అన్నిటికీ. అది కేసులు కావచ్చు, డెవలప్మెంట్ కావచ్చు, వీటన్నిటికి సంబంధించి ఒక స్పీడ్ ట్రాక్ జరగాలి.
అవును.
ఎక్కడో ఏదో తేడా కొడుతున్నట్టుంది. ముందుగా భూసేకరణ గురించి మాట్లాడదాం. సుమారుగా నాకు తెలిసిన దాని ప్రకారం ఆ మంగళగిరి నియోజకవర్గంలో పెనుమాక, ఉండవల్లి కాకుండా మిగతా చోట్ల కూడా అందరూ కలిపి 1200 ఎకరాల వరకు ఇవ్వలేదని అంటున్నారు కదా. ఎందుకని అది వీళ్ళు సేకరణ కిందో సమీకరణ కిందో తీసుకోలేకపోతున్నారు?
ముందుగా ప్యానెల్లో ఉన్న పెద్దలకి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలండి.
నమస్కారం.
అమరావతి పరిరక్షణ సమితి తరపున నాకు తెలిసిన సమాచారం ప్రకారం నేను ఈరోజు గతం నుంచి సేకరించాను. ఈ రోజు సేకరించినటువంటి వివరాల ప్రకారం 200 ఎకరాలు కాదండి, రమారమి 2500 ఎకరాల భూమి ఇంకా వీళ్ళు ల్యాండ్ ఎక్విజిషన్ ద్వారా కానీ పూలింగ్ ద్వారా కానీ తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది.
ఓహో.
గతంలో 2014-19లో ఎప్పుడైతే ల్యాండ్ ఇవ్వనటువంటి వాళ్ళది ల్యాండ్ పూలింగ్ ద్వారా ఎక్విజిషన్ ద్వారా తీసుకుందామని నోటీసులు ఇచ్చినప్పుడు కొంతమంది భయపడిపోయి రైతులు రాత్రికి రాత్రే ఆ సంబంధిత ఎమ్మెల్యే గారిని వాళ్ళని పిలిచి తెల్లారిన తర్వాత 9.3 కన్సెంట్ లెటర్ కూడా ఇవ్వటం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ ప్రభుత్వం మారింది. ఆ మారినటువంటి పరిస్థితులన్నీ మీరు చెప్పారు. ఇప్పుడు ప్రభుత్వం వచ్చి కూడా 14 నెలలు దాటింది. దాటిన తర్వాత కూడా ల్యాండ్ ఎక్విజిషన్ మీద కానీ ఆ ఇవ్వని రైతుల మీద ఎక్కువ దృష్టి పెట్టలేదని అనుకోవాలి. ఎందుకు అంటే ఇవాళ చూస్తే మీరు ఇందాక మీరు చెప్పినట్టుగా మీరు చెప్పినటువంటి స్టార్టింగ్ రిమార్క్స్ లో ఉదాహరణకి ఉండవల్లిలోనే 690 ఎకరాల దగ్గర దగ్గర ఇవ్వాలని, అలానే పెనుమాక 350 ఎకరాల దగ్గర దగ్గర ఇవ్వాలని, నిడమర్రు 490 ఎకరాల దాకా ఇవ్వాలని, అట్లా తుళ్ళూరు, వెలగపూడి 80 ఎకరాలు, వెంకటపాలెం 70 ఎకరాలు, ఇట్లా రకరకాలుగా 2500 దగ్గర దగ్గర 2500 ఎకరాల భూమి ఇంకా వాళ్ళు ఇవ్వాల్సి ఉంది. రైతు మెత్తనైతే గుర్రం మూడు కాళ్ళ మీద నడిసిద్దంటండి. వీళ్ళు ప్రతి విషయంలోనూ మంచి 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 అని వెళ్తా ఉన్నారు. వీళ్ళ వల్ల ఏమవుతుందంటే 33,000 మంది ఎకరాలు ఏదైతే ఇచ్చారో 29,000 చిల్లర పైబడిన రైతులు వాళ్ళు ఆత్మస్థైర్యాన్ని కోల్పోయే పరిస్థితి ఉంది. ఎందుకు? ఈ భూములు ఇవ్వనటువంటి ప్రదేశాలు ఎక్కడైతే ఉన్నాయో మీరు చెప్పారు, రోడ్లు కూడా కొన్ని చోట్ల కంటిన్యూటీ లేక ఆగిపోయినాయి. అలానే వీళ్ళు కన్సెంట్ ఇచ్చారు, 9.3 ఏదైతే ఇచ్చారో ఆ కన్సెంట్ బేస్ చేసుకుని ప్లానింగ్ చేసేసి అక్కడ ఎవరైతే భూములు ఇచ్చిన రైతులకి రిటర్నబుల్ ప్లాట్లు కూడా అక్కడ ఇవ్వటం జరిగింది. అయితే తరువాత సిఆర్డిఏ ఆప్షన్ ఇచ్చింది, అక్కడ ఇచ్చాము, వాళ్ళ దగ్గర తీసుకున్న తర్వాత మీకు అక్కడ ఆ ప్లాట్ను రిజిస్టర్ చేస్తామని కొన్ని సర్వే నెంబర్ల పొరపాట్లతో కూడా ఇవ్వనటువంటి భూముల్లో రిజిస్ట్రేషన్ జరగడం జరిగింది. ఆ జరిగినటువంటి బాధితులు ఎవరైతే ఉన్నారో, అంటే ప్రభుత్వానికి భూమి ఇవ్వని చోట ప్రభుత్వం వీళ్ళకి ల్యాండ్ రిజిస్టర్ చేస్తే అది చట్టబద్ధం కాదు, అది నేరం కూడా.
అవును.
మరి ఆ అధికారులు ఏ విధంగా కళ్ళు మూసుకొని సర్వే నెంబర్లు పొరపాటు పడ్డాయని చేశాము, ఇప్పుడు మీకు ఆప్షన్ ఇస్తున్నాము, కావాలంటే అది క్యాన్సిల్ చేసి ఇంకో చోట మార్చుకోండి, లేదంటే మేము అది ల్యాండ్ ఎక్విజిషన్ చేసేదాకా వెయిట్ చేయండి అని చెప్పటం అనేది ఇంకా ఇప్పుడు 14-15 నెలలు అయింది ప్రభుత్వం వచ్చి కూడా ఈ ల్యాండ్ ఎక్విజిషన్ మీద సీరియస్ గా దృష్టి పెట్టకుండా కొంతమంది ఎవరైతే ఇవ్వనటువంటి రైతులు ఉన్నారో వాళ్ళు ఊళ్ళల్లో కొంతమంది ఏంటి మేమేమో మా భూమి అంతా మాకే వచ్చింది అన్న బిహేవియర్ తో గ్రామాల్లో మాట్లాడుతున్నప్పుడు ఇచ్చినటువంటి రైతులకి ఆత్మస్థైర్యం దెబ్బతింటా ఉంది, బాధపడతా ఉన్నారు
ఆత్మస్థైర్యం కూడా కాదు, ఆత్మస్థైర్యం దెబ్బతినడంతో పాటు ఏదో ఒక రకమైన ఇన్ఫీరియారిటీ, ఒక గిల్టీ,
సార్. ఎస్, ప్రభుత్వం ఈ విషయంలో సీరియస్
హ్యూమిలియేషన్ ఇవన్నీ వస్తూ ఉంటాయి. ఎందుకంటే ఆ రైతుదేమో ఎకరం ఎకరంగా తన చేతిలోనే ఉంది, ఈయనేమో ఎకరం ఇచ్చిన వాడికి 1200 గజాలు ఇస్తారు.
గా ల్యాండ్ ఎక్విజిషన్ చేయాల్సిన బాధ్యత ఉంది.
ఆ 1200 గజాలు ఇప్పటివరకు ఎక్కడుందో చాలామందికి తెలియదు. సో ఇలాంటి సిచ్యువేషన్లో ఒక్క నిమిషం తిరుపతిరావు గారు, సుధాకర్ గారు, ఎందుకు ఈ పరిస్థితి నెలకొన్నది?
అది ఒకటి సార్.
చాలా ఇది ఒక రకంగా చెప్పాలి అని అంటే, ఒకటి ఆ సేకరణ కార్యక్రమాన్ని ప్రభుత్వం ఎందుకు పూర్తి చేయలేక